నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థం చేసుకోవడము లేదు. ఎందుకని నీవు మాటిమాటికి అబద్ధాలు ఆడుతూ ఉంటావు, మాటిమాటికి పొట్లు వేస్తా ఉంటావు. నీవు ఎదుటి వాని గురించి చులకనగా మాట్లాడుతూ ఉంటావు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెబుతూ ఉంటావు, చాడీలు చెబుతూ ఉంటావు. నేను ఎన్నిసార్లు చెప్పాను, ఇలా చేయడం వల్ల నీకే అనావృష్టి వస్తాదని చెప్పాను. కుటుంబాల్లో చుచ్చులు పెడుతూ ఉంటావు. నీవు ఒకని వైపు ఒక వేలు ఎత్తి చూపెడితే నీ వైపు మూడు వేళ్లు చూపెడుతున్ నాయి. ఇది నీకు తెలుసా? నీవు ఎదుటివాని గురించి తప్పులు పడుతూ ఉంటావు. నీవు చేసే తప్పులు ఎవరికీ తెలియదనుకుంటావు. నేను నిన్ను పరీక్షిస్తున్నానని చూస్తున్నానని ఎప్పుడైనా గ్రహించావా? హృదయమునుకున్నంత కపటము దేనికి లేదు. పాముకి కోరల్లో విషము ఉంటే నీకు శరీరమంతా విషము. విషపు మాటలు మాట్లాడుతూ ఉంటావు, విషపు చూపు చూస్తూ.